ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే కుట్టిన బ్లౌజ్కి భుజాలు జారిపోతే ఎలా రిపేర్ చేసుకోవాలనేది చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. కానీ ఇప్పుడు నేను చెప్పే వీడియో ఎక్కడా లేదండి, అంత ఈజీగా కుట్టుకోవచ్చు. మనం కుట్టేస్తాం బ్లౌజు, కరెక్ట్గానే మెజర్మెంట్ చేస్తాం, అన్నీ చేస్తాం, అన్నీ చేసి చక్కగా కుట్టి వాళ్ళకి ఇస్తాం. కానీ ఏదో ఒక ప్రాబ్లం అయితే తీసుకొని మళ్ళీ వస్తారు, మళ్ళీ రిపేర్ చేయించుకుంటారు. అందులో ఎక్కువగా వచ్చే రిపేర్ ఎక్కువగా వచ్చే రిపేర్ ఏంటి, భుజాలు జారిపోతున్నాయి లేదా చంక టైట్గా ఉంది అని ఎక్కువగా చెప్తారనమాట. అందరికీ ఉండే ప్రాబ్లమే అది. ఎంత మనం బాగా కుట్టినా కూడా ఆ రెండు ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. ఎందుకని వస్తాయో తెలుసా? మనం ఈ క్లాత్ ఉంటుంది కదా, కొన్ని కొన్ని సాగిపోతూ ఉంటాయి. మనం కటింగ్ చేయటం వల్ల కానీ ఎక్కువ క్రాస్ తీసామనుకోండి సాగిపోతాయి, అప్పుడు మెడ పెద్దదైపోద్ది. లేదా ఆల్రెడీ ఈ క్లాతే సాగే గుణం ఉంటే అప్పుడు కూడా మెజర్మెంట్ తేడా వస్తుంది నెక్ దగ్గర. అప్పుడు ఈ లైనింగ్ వల్ల కానీ, ఈ క్లాత్ వల్ల కానీ, మన కటింగ్ వల్ల కానీ మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకున్న క్లాత్ అనేది ఖచ్చితంగా సాగుతుంది. ఆటోమేటిక్గా మెడ అనేది పెద్దదైపోతుంది, అంటే ఎక్కువ వస్తుంది అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి భుజాలు అనేది జారిపోతాయి. అప్పుడు ఏం చేయాలి, ఈ భుజాలు జారకుండా క్లాత్ని మనం ఎలా రిపేర్ చేసుకోవాలి అంటే చాలా వీడియోస్లో చాలామంది చెప్పున్నారండి, ఈ టిప్ పాటించండి, ఈ టిప్ పాటించండి. అవన్నీ ఏంటంటే రిపేర్ చేసినట్టు తెలుస్తుంది, అలా తెలియ మనం రిపేర్ చేసినట్టు తెలియకుండా ఎలా బాగు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. మెయిన్ నెక్ అలాగే చంక రౌండ్, ఈ రెండు కూడా మనం రిపేర్ చేసినట్టు తెలియకుండా, అంటే కట్ కుట్టు కానీ ఏమీ కనపడకుండా చాలా చక్కగా నీట్గా మనం రిపేర్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అందరూ చేసే టిప్ కూడా ఒకసారి చేసి చూపిస్తాను. దానివల్ల ఇబ్బంది ఏంటో కూడా మీకు చెప్పి ఆ తర్వాత నేను చేసే
చెప్పి ఆ తర్వాత నేను చేసే రిపేర్ కూడా చూపిస్తాను. ముందుగా అందరూ ఏ టిప్ పాటిస్తారు అంటే, ఇదిగోండి ఫస్ట్ బ్లౌజ్ని మనం రివర్స్ తీసుకుందాము. రివర్స్ తీసేసుకున్న తర్వాత ఇదిగోండి రివర్స్ తీసేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి బ్లౌజ్ బ్యాక్ నెక్ అనమాట. ఇది అంటే వాళ్ళకి పెద్ద నెక్ అయిపోయింది. ఇప్పుడు మనం తగ్గించాలి. ఆ ప్రొసీజర్ అందరు ఎలా చేస్తారో అది ఒకసారి చూపిస్తాను. నా స్టైల్ అనేది నేను తర్వాత ఇది ఫస్ట్ చేసి చూపించిన తర్వాత నేను ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా చాలామందికి ఉపయోగపడింది, ఉపయోగపడలేదని కాదు. కానీ ఏంటంటే కొంతమంది మళ్ళీ కుట్టినట్టు కనపడుతుంది కదా, భుజాల మీద ఫ్లాట్గా, అంటే భుజాల మీద మంచి ఫినిషింగ్ లేదు కదా అంటుంటారు. ఇదిగోండి ఇట్లా ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసి అక్కడ కుట్టేసేస్తారనమాట. ఆటోమేటిక్గా అది ఫ్రంట్ బ్యాక్ రెండు నెక్కులు తగ్గిపోయేలాగా ఇలా కుట్టేస్తారు. ఇలా కూడా చెయ్యొచ్చు, కానీ దీనివల్ల ఇబ్బంది ఏంటంటే భుజం మీద మంచి ఫినిషింగ్ అయితే కోల్పోతాం. ఇదిగోండి ఇట్లా మార్కింగ్ చేసేసి కుట్టేస్తాం ఇట్లా క్రాస్గా డౌన్కి, ఇక్కడ షోల్డర్ దగ్గరకు వచ్చేసి డౌన్ దాకా చేతి చ కుట్టు దగ్గర వచ్చేసి మామూలుగా ఉండేటట్టు ఇట్లా ఫ్లాట్గా ఒక కుట్టు అయితే వేసేస్తాం కదా. ఇలా చేయటం వల్ల భుజం మీద మంచి ఫినిషింగ్ అనేది బ్లౌజ్ కోల్పోద్ది. వాళ్ళు ఏంటంటే ఎక్కువ మగ్గ వర్క్లని అవన్నీ ఇవన్నీ చేయించుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ మంచి ఫినిషింగ్ కోల్పోయిందనుకోండి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. పాపం అయ్యో వాళ్ళ బ్లౌజ్ అలా అయిపోయింది అంటే అండి మనకి కొద్దిగా బాధగా అనిపిస్తుంది. అలా అనిపించకుండా ఉండాలి. ఇదిగోండి మామూలుగా ఇప్పుడు ఉందా నేను క్రాస్ కుట్టి వేస్తే ఇట్లా వేసేస్తాం కదా, ఇట్లా మనం పైకి ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఇట్లా కుట్టినట్టుగా వస్తుంది. చేతి మీద చూడండి ఒక ఉగ్గులాగా వచ్చింది, అలా వస్తుంది అనమాట. అలా రాకూడదు. అలా రాకుండా చక్కగా నీట్గా ఈ భుజాలు జారకుండా ఎలా పాటించాలో టిప్ అనేది ఇప్పుడు నేను చూపిస్తాను, చూద్దాం రండి. ఇది అందరూ చేసే టిప్ అనమాట. నా స్టైల్లో నేనేం చేస్తాను అంటే ఈ భుజం మీద ఉండే కుట్లని తీసేస్తానండి. అలాగే ఈ భుజం మీద కుట్లు ఉన్నాయి కదా, వాటిని ముందుగా చక్కగా నీట్గా బ్లౌజ్ ఎక్కడ డ్యామేజ్ కాకుండా చాలా జాగ్రత్తగా తీయాలి. ఇక్కడ నేను మీకు పాత బ్లౌజ్ మీద చూపిస్తున్నాను. కొత్త బ్లౌజ్ అయితే ఇంకా చాలా జాగ్రత్తగా తీయండి, ఇలా గట్టిగా లాగబాకండి. ఇది పాతది కాబట్టి ప్రాబ్లం లేదని నేను తీస్తున్నాను. ఇలా కుట్లు తీసాం కదా, తీసిన తర్వాత ఈ భుజం మీద రౌండ్ దగ్గర కూడా కొద్దిగా తీయాలి. ఇదిగోండి ఇట్లా భుజం మీద చేతి రౌండ్ దగ్గర కూడా అటు ఇటు కొద్దిగా తీసాను, చూసారు కదా. ఆ తర్వాత మరి మనం ఇలా కుట్టు వేస్తే భుజం మీద చేతి దగ్గర కూడా ఉగ్గు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో తెలుసా? ముందు చూసారు కదా, ఇక్కడ భుజం మీద కుట్లు తీసాను, చేతి రౌండ్ మీద కూడా కొద్దిగా తీసాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ మనకి నెక్ అనేది పెరిగిపోయింది, అదే కదా ప్రాబ్లం. దానికోసం ఇక్కడ నేను పైన ఒక పావు ఇంచు దాకా అటు సైడ్ ఇటు సైడు కట్ చేసేసాను. చూసారు కదా, ఇలా కట్ చేసినప్పుడు ఈ చేతి రౌండ్ దగ్గర తేడా వస్తుంది, అంటే బుట్టలాగా వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలంటే ఈ చేతి రౌండ్ పై భాగంలో ఆ రౌండ్ షేప్ని ఒక పావించు అటు సైడ్ ఇటు సైడ్ పావించు పోయేలాగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి భుజం మీద బుట్టలాగా అయితే రాదనమాట, చక్కగా మంచి ఫినిషింగ్తో ఉంటుంది. అలాగే వదిలేసుకుంటామనుకోండి ఒక స్టెప్పు బుట్టలాగా వస్తుందన్నమాట. అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చని వాళ్ళకి మాత్రం ఇలా కట్ చేసేసేయండి. ఈ చేతి రౌండ్ దగ్గర పైన అదే భుజం మీద రౌండ్ దగ్గర ఇదిగోండి ఈ మాత్రం క్లాత్ కట్ చేస్తే సరిపోతుంది. ఒక రెండు గీతలు అంటే ఒక పావించు అనమాట అది నేను కట్ చేసింది. అలా కట్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు దీన్ని కుట్టేద్దాం రండి. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలంటే భుజం మీద ఫ్రంట్ పార్టు ఈ పార్టు కరెక్ట్గా సమానంగా పట్టుకొని నార్మల్గా ఎలా అయితే మనం భుజం కుట్టుకుంటామో అదే విధంగా కుట్టేసుకోండి. ఎటువంటి క్రాసులు కానీ ఏమి చేయొద్దు. క్రాస్ తీసామంటే మంచి ఫినిషింగ్ అనేది పోతుంది, చెప్పాను కదా. ఇలా ఒక రెండు కుట్లు నార్మల్గా మనం రెండు కుట్లు వేస్తాం కదా, అదే విధంగా కుట్టేసుకోండి.
కుట్టేసాం కదా. ఆ తర్వాత ఇప్పుడు చేతిని ఎలా జాయింట్ చేస్తాం, నార్మల్గా మనం ఎలా అయితే జాయింట్ చేస్తామో సేమ్ అదే విధంగా జాయింట్ చేసేసేయండి చేతి రౌండ్ కూడా. కుట్టేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి చక్కగా కుట్టేసాం. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి చూపిస్తాను. రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. రివర్స్ చేస్తే యాజ్ it is మనకి చూసారా మంచి ఫినిషింగ్ ఎలా ఉందో, ఇలా నీట్గా రావాలన్నమాట. అంతేగాని మనం భుజం మీద రిపేర్ చేసినట్టు ఫ్లాట్గా అయిపోవటము, లేదంటే ఇదిగోండి చేతి రౌండ్ దగ్గర ఏదో ఉగ్గులుగ్గులుగా రావటము ఉండదన్నమాట. చాలా నీట్గా వచ్చింది కదా. అలాగే ఇప్పుడు మరి చంక టైట్ అయింది, భుజం మీద క్లాత్ తగ్గించేసాం, అలాగే చేతి రౌండ్ దగ్గర కూడా తగ్గించేసాం. మరి చంక ఇంకా టైట్ అయిపోతుంది కదా. దానికోసం ఇప్పుడు చెప్పబోయే టిప్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడి నుంచి చేతి ముందు భాగంలో అంటే ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట. ఇప్పుడు మనం చేసే రిపేరు బ్యాక్ సైడ్కి రాకూడదు, బ్యాక్ సైడ్కి అస్సలు రాకూడదు. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇది అసలు అటువైపు రాకూడదు. ఫ్రంట్ వైపుకి ఇదిగోండి ఇలా పెట్టుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ వైపు లోతు దించుకోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అంటే పైన ఇక్కడ ఇక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ కింద నుంచి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద జాయింట్ కుట్టు దాకా రావాలన్నమాట. ఇదిగోండి ఇట్లా పైనుంచి వన్ ఇంచ్ కిందకి ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో నేను ఏ విధంగా అయితే లోతు దించుతున్నానో అట్లా మధ్యలో మాత్రమే లోతు దించాలి, అటు సైడ్ ఇటు సైడ్ కుట్టుల్లోకి కలిసిపోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే చంక్ అనేది టైట్ అనేది రాదనమాట, అసలు వచ్చే ఛాన్సే ఉండదు. ఇప్పుడు నేను మార్కింగ్ చేశాను కదా, ఆ ప్లేస్ని ఎలా కుట్టుకోవాలి అంటే చెప్పాను కదా, పైనుంచి సమానంగానే ఉండాలి కుట్టు, పోయే కొద్దీ లోతు అనేది దిగాలి. కుట్టు వేస్తున్న కొద్దీ కరెక్ట్గా మధ్యలో మనం డాట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ డాట్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసరికి లోతు మాత్రమే ఎక్కువ ఉండాలి, మిగతాదంతా ఇలా క్రాస్గా మళ్ళీ కుట్టులోకి వెళ్ళిపోవాలి. అంటే చంక దగ్గర ఉన్న కుట్టులోకి కలిసిపోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల చంక ప్లేస్ అనేది కొద్దిగా పెరుగుతుంది కదా, పెరిగినప్పుడు మీకు చంక అనేది అసలు టైట్ అవ్వదనమాట. ఇట్లా పెంచుకోవాలన్నమాట. మరి ఇలా పెంచుతున్నాం కదా, చంకలో క్లాత్ అనేది మనకి ఆ తిరుగుడు అనేది తిరగదు కదా అని డౌట్ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ రెండు కుట్లు గట్టి కుట్లు రెండు గట్టి కుట్లు వేసేసుకొని ఇక్కడ కొద్దిగా అంటే ఖర్చు వార మనం క్లాత్ని కట్ చేసుకోవాలి. అంటే పాత కుట్లు ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ తిరుగుడు అనేది బాగుంటుంది వేసుకునేటప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా భుజాలు కానీ చంక రౌండ్ కానీ చక్కగా రిపేర్ అనేది చేసుకోవచ్చు. నేనైతే బ్లౌజులన్నీ ఇలాగే రిపేర్ చేస్తాను, ఎక్కడ మనకి రిపేర్ చేశామని తెలియకుండా.
అయిపోయిందండి. ఈ విధంగా కనుక మనం చేసుకుంటే భుజాల దగ్గర, ఇప్పుడు భుజాల దగ్గర చేసాము, ఈ చంక రౌండ్కి వచ్చేసి ఫ్రంట్ వైపు లోతు దించాము. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఇలా ఈజీగా చాలా చక్కగా నీట్గా బ్లౌజ్ డ్యామేజ్ కాకుండా చాలా చక్కగా అయితే చేసుకోవచ్చండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.